Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మినపొడియాలండి. 2 డేస్లో వీడియోస్ కలిపి ఉంటాయి, 2 డేస్ వ్లాగ్స్ కలిపి ఉంటాయి. మంగళవారము ఇంకా బుధవారం వ్లాగ్స్ అనమాట. అంటే ట్యూస్డే అండ్ వెన్స్డే వ్లాగ్స్, ఇవి రెండు కలిపి యాడ్ చేస్తాను. అంటే ట్యూస్డే వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదు, అందుకని వెన్స్డే కూడా కలిపి యాడ్ చేశాను అనమాట. ఇవైతే మినపొడియాలు, ఇవి కూరల్లో వేసుకుని వండుకుంటారనమాట. ఇది ఉత్తిగా కూడా టమాటా వేసుకుని కూర ఉల్లిపాయ వేసుకుని వండుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వడియాలు మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎలా మనం వేయించుకుంటాం కదా వడియాలు, అవి ఎలా వేయించుకుంటామో అలా అయితే వేయించుకోవాలన్నమాట. ఈ వడియాల్ని బాగా కొంచెం కరకరలాడేలాగా క్రంచీ క్రంచీగా వేయించుకోవాలి. ఇవి కూరల్లోకి వాడతారండి. అంటే ములక్కాడ టమాటా కూర, బంగాళదుంప, లేకపోతే వడియాల కూర వండుకుంటారు, ఆనపకాయ కూరలో వేసుకుంటారు, అన్ని కూరల్లోనూ వేసుకుంటారు. ఇవి చాలా బాగుంటాయి క్రంచీ క్రంచీగా, అంటే కూర మధ్యలో తింటూ ఉంటే భలే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా చేస్తున్నానో. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ మనం ములక్కాడ టమాటా కూర ఎలా చేసుకుంటామో కొంచెము జీలకర్ర వేయించుకుని తర్వాత ఉల్లిపాయలు టమాటా వేయించేసుకుని ములక్కాయలు కూడా వేసేసుకుంటాం కదా, ఉప్పు కారం పసుపు కొంచెం గరం మసాలా లేకపోతే ధనియాల పొడి మీరు ఏం వేసుకుంటే అవన్నీ వేసేసుకున్నాక మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వడియాలు వేసేయాలన్నమాట. అంటే వాటర్ పోసేసాం కదా, ములక్కాయలు మునిగే వరకు వాటర్ పోసాక ఈ డీప్ ఫ్రై చేసిన వడియాలు అయితే అలా వేసేయాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా. ముందు డీప్ ఫ్రై కంపల్సరీ చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేయించుకున్న వడియాలు తీసి అలా వేసేసుకోవాలన్నమాట. ఇంకా అయితే మీ కూర పక్కన అవుతూ ఉండగా పిల్ల అయితే బుర్ర తినేస్తుంది, నాకు మ్యాగీ చేయి మ్యాగీ చేయని. ఇప్పుడైతే ఇంకా నేను మ్యాగీ అయితే చేస్తున్నాను, సారీ ఇప్పి చేస్తున్నాను. బయట అయితే ఫుల్ వర్షము, అలా వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గాను. ఇంకా నాకు కూడా తినాలనిపించింది, అది అడిగితేను వేడివేడిగా తినాలనిపించింది. అలాగే వంట అయ్యేసరికి నాకు తెలిసి 12:30 అయిపోతుంది, అంటే లేట్గా తిన్నాం ఇవాళ టిఫిన్ కూడాను. ఇంకా అందుకని ఇప్పుడు టైం వచ్చి పిల్ల ఇప్పి చేయమనేసరికి టైం వచ్చేసి 10:30 అలా అయింది. ఇంకా దీనికైతే ఇప్పి చేసి పెడితే ఇది కూడా కొంచెం కూల్ అవుతుంది కదా అని ఇప్పి అయితే చేస్తున్నాను. ఇది నాతో పాటు ఇది కూడా చేసేస్తానంటూ ఉంటుంది. ఫస్ట్ అయితే మామూలుగా అసలు ఎవరు చెప్పారండి ఇప్పి 2 మినిట్స్లో అయిపోతుందని, అసలు అవ్వదండి, 5 మినిట్స్ పట్టింది టైం అయితేను. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ఒక ప్యాకెట్ సరిపోతుంది మా ఇద్దరికి. దాన్ని మామూలుగా ఇప్పి ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నాము. దీంట్లోకి డిఫరెంట్గా అయితే ఏమి ఇచ్చాడంటే ఇంకో మసాలా ప్యాకెట్ ఇచ్చాడండి ఎక్స్ట్రా పైన, అంటే మనం సర్వ్ చేసుకునే ముందు ప్యాకెట్ వేసుకునేలా ఇచ్చాడు. అదొక ప్యాకెట్ ఉంది, అంగో పిల్ల చేతిలో ఉంది చూసారా, అదే ఆ ప్యాకెట్ అనమాట. మీకు చూపించుతాను. ఇది ఆ ఇప్పిని నేనైతే విరిచి వేద్దాం అనుకున్నాను ఇప్పిని, కానీ ఇది ఎలా ఉండదు అలా నూడిల్స్లో అలా వేసేసింది. దానివల్ల అయితే దాన్ని కొంచెం కొట్టానమాట ఇందాకను. మసాలా చూడండి ఇదే వేస్తానంటుంది, ఇదే వచ్చిందండి దీంతో. ఇదే టాపింగ్ ఇచ్చాడు, ఇది మనం సర్వ్ చేసుకునే ముందు వేసుకోవాలట. మేమైతే మర్చిపోయి తినేసాం కూడాను, తినేసాక గుర్తొచ్చింది ఆ ప్యాకెట్ ఉందని మాకు.
అంత గుర్తుగా ఉన్నాను అనమాట నేను. నెక్స్ట్ అయితే ఇంకోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరం కూర్చుని తినాలి. సాస్ వేసుకుని తింటాము, మాకు సాస్ వేసుకుని తినడం అంటే ఇష్టము. నెక్స్ట్ అయితే ఇది చింతపండు లాలీపప్పు. ఇది ఎప్పటి నుంచో అడుగుతుంది పొట్టిది, నాకు కావాలి నాకు కావాలి తెమ్మని చెప్పమని. నేను తిన్నాను అనమాట ఒకసారి. తిన్న ర్యాపర్ ఉంటుంది కదా కవరు, అది కింద పడేసాను బై మిస్టేకు. అది కవర్ చూసి ఆ పుల్ల చూసి అంగో తినేసింది, అమ్మ తింది నాకు తేలేదని చెప్పి మొదలుపెట్టింది. ఇంకా అప్పుడు ఇంకా దానికి కూడా తెప్పించాను, రెండు తెప్పించాను. ఒకటి నేను తినేసాను, ఇంకొకటి దీనికి ఇచ్చాను. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇది ఎక్కడ ఉంటే దాని బొమ్మలన్నీ అక్కడే ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. అది ట్యూస్డే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి వెన్స్డే వ్లాగ్. వెన్స్డే మార్నింగ్ అయితే టిఫిన్ కింద అయితే ఇంక ఇడ్లీ వేస్తాను. ఇడ్లీ వేసి చట్నీ ఏదో ఒకటి చేయాలని చూస్తున్నాను. ఇది ఏమడిగితే ఇంకా చెయ్యాలి. ఇడ్లీ అయితే ఉడికిపోయింది అనమాట. ఇది ఇడ్లీ ఇడ్లీ అని పేచీ పెట్టేస్తుంది. ఇంకేం చేయాలని ఆలోచిస్తూ ఉంటే బొంబాయి చట్నీ చేయాలనిపించింది. అంటే గుళ్ళు చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ పవర్ కట్ అనమాట. వర్షాల వల్ల పవర్ ఎక్కువ కట్ అయిపోతుంది, పవర్ ఉండట్లేదు. ఇంక శనగపిండితో చేస్తారు కదా బొంబాయి చట్నీ అని, ఇంక ఈ చట్నీ అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇడ్లీల్లో ఇలా బొంబాయి చట్నీ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మేమైతే ఇంకా వేడివేడిగా అంటే ఇడ్లీ దింపేసిన 10 మినిట్స్కి అయిపోతుంది కదా, ఇది 10 మినిట్స్ కూడా పట్టదు, పోపు వేగితే చాలు. నెక్స్ట్ అయితే ఇంకోండి బట్టలన్నీ కూడా లిటరల్గా నేను 10 డేస్ నుంచి అలా మిషన్ మీద పెట్టే వదిలేసాను, కుట్టాలి కుట్టాలి అని. కుట్టడం అవ్వట్లేదు. అంటే నైటీలు అవి కొంచెం చిన్న చిన్న స్టిచ్చెస్ వేయాలి. ఇంకా మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. చెల్లి శ్రీమంతం ఉంది కదా, దానికి శారీ కట్టుకోవాలి. దీనికి కొంచెం ఖర్చులు పోయాలన్నమాట. ఈ బ్లౌజ్కి ఖర్చులు పోయాలని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పెట్టి 10 డేస్ అయింది బయట పెట్టి. ఈ శారీకి అయితేనేమో పక్కన కుట్టాలన్నమాట. చూడండి శారీ కిందకు కుచ్చులు కుట్టాలి కదా, కుచ్చులు అవి కుట్టాలి. ఇవన్నీ కుట్టి ఇవన్నీ పెట్టి 10 డేస్ అయింది, ఇప్పటికి అసలు కుట్టనే కుట్టలేదు. ఇంకా రేపు ఫంక్షన్ రేపు వెళ్తాం అనగా ఈవేళ కుడుతున్నాను అనమాట. మర్చిపోతున్నాను, కుడదాం కుడదామని వదిలేశాను. ఇంకా అదే బద్ధకం అయిపోయింది. ఈ బ్లౌజ్ అయితే ఇంకా హైనెక్ స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చింది. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ కుట్టి నేను లిటరల్గా ఒక 2-3 మంత్స్ అయిపోయింది. కానీ చీర కుట్టలేదు, చీరకు పాలేయలేదు, కుచ్చిళ్ళు కూడా ఏం కుట్టలేదు. అంటే చీర కింద కుడతారు కదా, అవి ఏమీ కుట్టలేదు అనమాట. అవన్నీ కుట్టాలి, తీసి పక్కన పెట్టాను ఈవేళ కుట్టాలని. నెక్స్ట్ అయితే ఈవేళ వంట వచ్చేసి బీట్రూట్ కూర అయితే చేస్తాను. పెసరపప్పుతో పప్పులుసు పెడుతున్నాను. పెసరపప్పు అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక మూకుల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అల్లం కాదు వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేసి వేయించేసుకుంటున్నాను అనమాట. పెసరపప్పుతో పప్పులు చాలా బాగుంటుందండి. కందిపప్పు పప్పులు ఒకలా టేస్ట్ ఉంటుంది, పెసరపప్పు పప్పులు ఒక టేస్ట్ ఉంటుంది.
ఇంకా మామూలుగా పప్పు అయితే వేసేసుకున్నాను. ఇందులోను పప్పు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే వేస్తున్నాను. దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే పెసరపప్పు కొంచెం కొంచెం గుమ్ముని గట్టిగా అయిపోతుంది కాబట్టి మనం వాటర్ అయితే పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని ఒకసారి నీట్గా కలిపేసుకుని ఉప్పు కొంచెము పసుపు కూడా వేసుకున్నాను. కొంచెం పెసరపప్పు ఏమైనా చప్పగా అనిపిస్తుంది అలా ఏమైనా అనిపిస్తే మీరు ఇందులో కొంచెం సాంబార్ పొడి అయినా రసం పొడి అయినా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎండుమిరపకాయలు వేసాను కానీ చాలా కారమే లేదండి అసలు. మీకు మొన్న కూడా చెప్పాను కదా మా ఎండుమిర్చి అసలు కారం లేదని. టేస్ట్ చూస్తే చప్పగా ఉంది, అందుకని కొంచెం స్పూన్ కూడా వేయలేదు కారము, అర స్పూన్ కారం అయితే వేసాను. కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట. అంటే పెసరపప్పు కొంచెం చప్పగా ఉంటుంది కదా, దాన్ని మనం కొంచెం టేస్ట్ని ఎలివేట్ చేయాలి దాంట్లోనూ, కాబట్టి కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి వేసాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. వేడి వేడిగా తినాలండి పెసరపప్పు పప్పులుసు ఎప్పుడైనా సరే. మనం అన్నం తినే ఒక అరగంట ముందు చేసుకుంటే ఇది వేడివేడి అన్నంలో వేడివేడిగా పప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం వడియాలు అవి కూడా వేయించుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే కరెక్ట్గా అన్నం తిని ఒక అరగంట ముందే చేస్తున్నాను. మేము ఇది చేసేటప్పటికి 12 అయినట్టుంది. కూర అయితే పొద్దున్నే వండేసాను, ఇది ఒక్కటి మాత్రం ఉంచాను అనమాట. ఎందుకంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది, పెసరపప్పు గట్టిగా అయిపోతుంది కదా అందుకు. ఇంకా మూకుల్లో ఆయిల్ పోసేసి పెట్టేశాను. ఎందుకనుకుంటున్నారా, వడియాలు వేయించాలన్నమాట, మిరపకాయలు వేయించాలి. ఇంకా మిరపకాయలు అయితే ఒకసారి వీడియో పెట్టాను, మిరపకాయలు నానబెట్టి పెడుతున్నామని వీడియో చూసారా, ఆ వీడియోలో మిరపకాయలు అనమాట ఇవి వేయించుతున్నాను. ఈ లోపు మా వారైతే ఇంకా మొక్కజొన్న పొత్తు అయితే తెచ్చారు. ఇంకా తింటూ అయితే మొక్కజొన్న వేయించుతున్నాను. ఎలాగా ఇంకా వంట అయ్యేటప్పటికి లేట్ అవుతుంది, తినేటప్పటికి ఫస్ట్ పిల్లకి పెట్టి మేము తినాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు అయితే నేను మొక్కజొన్న పొత్తు తింటూ అయితే వడియాలు వేయించుతున్నాను. ఈ మిరపకాయలు ఇప్పుడే ఫస్ట్ టైం వేయించుతున్నానండి. పెట్టాక ఇప్పటివరకు మా అమ్మగారి ఇంట్లో వదిలేసాను, మర్చిపోయాను, తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే వేయించుతున్నాను. ఈ మిరపకాయలు పిల్ల కూడా తింటుందనమాట. ఇంకా పిల్లకు కూడా వేయించుతున్నాను, ఒక 6 వేయించుతున్నాను. వేడివేడి అన్నంలో వేడివేడిగా పప్పు వేసుకుని ఇలా మిరపకాయలు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇలా అనిపించినప్పుడు నాకు నెయ్యి గుర్తొచ్చింది, ఇంకా పక్కన కూడా నెయ్యి పెట్టాను అనమాట. ఇంకోండి నెయ్యి తీసాను. ఇప్పుడు నెయ్యి అంటే నెయ్యి కొంచెం కరగబెట్టాలన్నమాట. అంటే నెయ్యి కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుంది కదా, దాన్ని కొంచెం గ్యాస్ మీద పెట్టాలి. ఇంకా నెయ్యి అయితే పెట్టేశాను. ఇంకా మిరపకాయలు అవి కూడా పట్టుకెళ్ళి పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ సిద్ధం చేస్తున్నాను భోజనాలకి. ఇంకా నెయ్యి కూడా కాచేసి అక్కడ పెట్టేయాలి. పెరుగు చేసి పెరుగుని కొంచెం మజ్జిగలా చేయాలి. ముందు రోజు నేను కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేశాను, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసాను బయటికి, కొంచెం కరుగుతుందని. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you friends for watching the video. Bye.